Breaking news, Telangana ప్రభుత్వం తీసుకొచ్చిన Bhu Bharathi లో అక్రమాలు, కుంభకోణాలు బయటపడతా ఉన్నాయి. కొంతమంది అవినీతి పరులు అందులో ఉన్న లూప్ హోల్స్ను దానిని ఆసరాగా చేసుకొని మొత్తానికి ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బును మొత్తం తమ ఖాతాలోకి మరలించుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించిన ఇప్పుడు కుంభకోణం అనేది బయటకు రావడంతో విస్తుపోవడం రైతుల వంతు మాత్రమే కాదు, ప్రభుత్వం వంతు కూడా అయింది. ఇలాంటి ఒక లూప్ హోల్స్ ఉన్న వ్యవస్థను ఎలా తయారు చేశామని చెప్పేసి ప్రభుత్వమే తలలు పట్టుకున్న పరిస్థితి వచ్చింది. దీని వెనకాల ప్రభుత్వ పెద్దల ఎవరైనా హస్తం ఉన్నదా, లేదంటే కేవలం సాఫ్ట్వేర్ డెవలపర్ల హస్తం ఉన్నదా అన్న దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది. మొత్తం మీద ఈ భూ కుంభకోణాల కోసము, అంటే ఈ కుంభకోణాల రిజిస్ట్రేషన్ల కుంభకోణాల కోసం జరుగుతున్న ఈ చర్చలో దాదాపు కోట్ల రూపాయలు ఇప్పటికే ప్రభుత్వ ఖజానాకి రాకుండా తమ ఖజానాలోకి జమ అయినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఇప్పుడు ఒక్కొక్క కుంభకోణం కూడా బయటకు వస్తూ ఉన్నది. ఇప్పటివరకు పన్నెండు మంది అక్రమార్కులను పోలీసులు అరెస్టు చేసి విచారిస్తూ ఉన్నారు. అయితే వారిని విచారిస్తున్న క్రమంలో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. కొందరు అక్రమార్కులు చేసిన స్కామ్లో సక్రమంగా డబ్బులు చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించుకున్న రైతులు ఇప్పుడు బలిపశులు అవుతా ఉన్నారు. అయితే రైతుల విషయంలో ప్రభుత్వాలు కూడా ఏమాత్రం సానుకూలత, కాస్త ఖర్చు అంటే కాస్త కటస్ కూడా చూపించకుండా ఇక అక్రమార్కులకు ప్రభుత్వానికి పెద్దగా సంబంధం లేదు కాబట్టి మీరు అక్రమార్కుల చేతుల్లో మోసపోయారు, మరి ప్రభుత్వాలకు చెల్లించాల్సిన పన్నులు చెల్లించాల్సిందే అని చెప్పేసి వారికి నోటీసులు పంపించడంపై ప్రభుత్వం వైఖరి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి రైతులందరూ భావిస్తూ ఉన్నారు. అయితే మొత్తానికి పన్నెండు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల విలువ గల భూమి రిజిస్ట్రేషన్ కోసం స్టాంప్ డ్యూటీ కింద అరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలను రిజిస్ట్రేషన్ ఫీ కింద, అలాగే ఇరవై ఐదు వేల నూట తొంభై ఒక్క ఇతర ఛార్జీల కింద, దీంతోపాటు పదహారు వందలు మొత్తంగా తొంభై ఆరు వేల అరవై నాలుగు రూపాయలను ఒక రైతు చెల్లించాడు. కానీ అతడు చెల్లించినట్లుగా ఇప్పుడు వచ్చింది. దీంతో మళ్ళీ అతను తొంభై ఆరు వేల రూపాయలను చెల్లించాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి అక్రమాలు ఎలా జరుగుతున్నాయి అనేది ఇప్పుడు ప్రభుత్వం అయితే ఫోకస్ చేసింది. మొత్తం మీద జనగామలో నుంచి మొదలు పెడితే జనగామ, యాదాద్రి భువనగిరి జిల్లా, అలాగే హైదరాబాద్, ఈ మొత్తం ఈ మూడు జిల్లాల్లోనే ఈ అక్రమాలకు సంబంధించిన మొత్తం విషయం బయటపడింది. ఇక మిగతా జిల్లాల్లో కూడా ఇది ఖచ్చితంగా జరిగి ఉంటుందనేది ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. దీనిపైన ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా ఉన్నది. మొత్తం ఈ వ్యవహారంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిని విచారించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఒక కమిటీని కూడా వేస్తూ ఉన్నది. వేసి దీనికి సంబంధించి రైతులను ఎంతమంది మోసపోయారు, ఎంతమంది ఎన్ని డబ్బులు వీరు కొల్లగొట్టారు, ఆ డబ్బులను ఎలా రాబట్టాలి అనే దానిపైన ఇప్పుడు విస్తృతమైన చర్చ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు మొత్తం రైతుల నుంచి తీసుకున్న అనా పైసతో సహా మొత్తం ప్రభుత్వం వసూలు చేస్తుందని రెవెన్యూ మాత్యులు Ponguleti Srinivas ఇదివరకే చెప్పారు. ఇక దీనిపైన రేవంత్ రెడ్డి గారు సైతం చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. ఎవరు అక్రమార్కులు దీని వెనకాల ఉన్నా, ఎంత పెద్దవారు ఉన్నా, ఎవరున్నా ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతా ఉన్నది. అయితే ప్రభుత్వం చెబుతున్నది సరే, కానీ ఇక్కడ రైతులు మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే స్టాంప్ డ్యూటీలు కావచ్చు, పెండింగ్ చలానాలు కావచ్చు, ఇదివరకే కట్టే ఉన్నారు. కానీ కట్టిన మొత్తం వారు కట్టనట్టు చూపిస్తుంది కాబట్టి మరొకసారి కట్టాలని చెప్పేసి ఆ నోటీసులు ఇవ్వడంతో ఇప్పుడు రైతులైతే ఖిన్నులవుతూ ఉన్నారు. ఇక ఇలాంటి సమయంలో మేము అంతంత పెద్ద అమౌంట్లు ఎలా కట్టగలుగుతాము, ఆల్రెడీ కట్టేసి ఉన్నాము, మా తప్పేమున్నది, దీనిలో ప్రభుత్వాలు ఒక్కసారి చొరవ తీసుకొని దీన్ని పూర్తిగా సార్ట్అవుట్ చేయాలని చెప్పేసి వారైతే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈ Bhu Bharathi పైన వస్తున్న ఈ వివాదాలను ప్రభుత్వం ఏ విధంగా పరిష్కరించబోతుందో అని.